Welcome to my channel. ఈ వీడియోలో గతంలో వచ్చినటువంటి సివిల్స్ కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, RRB, NTPC, SIPC, DSC వివిధ ఎగ్జామ్లలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఒకసారి చూద్దాం. భూమిపై ఉన్న వృక్షాలన్నీ నశిస్తే జీవులన్నీ మరణిస్తాయి, కారణం? సివిల్స్ 1988లో అడిగినటువంటి ప్రశ్న ఇది. ఆక్సిజన్ లేకపోవడం వల్ల భూమిపై ఉన్నటువంటి వృక్షాలన్నీ నశిస్తే జీవులన్నీ మరణిస్తాయి. మాడ వృక్షాలు అంటే మంగ్రూవ్ అడవులు అంటే ఏమిటి? గ్రూప్ 1 1999లో అడిగినటువంటి ప్రశ్న ఇది. ఉప్పు నీటి వృక్షాలను మాడ వృక్షాలు లేదా మాంగ్రూవ్ అడవులు అని అంటారు. ఎక్కడైతే వివిధ కాలువల ద్వారా కావచ్చు, నదుల ద్వారా కావచ్చు వచ్చినటువంటి నీళ్లు సముద్రంలో కలిసే ప్లేస్లో ఏర్పడ్డటువంటి భూమిని అక్కడ అనేక రకాల చెట్లు మొలవడం జరుగుతుంది. అక్కడ ఉన్న ప్లేస్లో ఏవైతే చెట్లు ఉంటాయో ఆ ఏరియానే మాంగ్రూవ్ అడవులు అంటారు. ఉప్పు నీటిలో ఆ చెట్లు పెరగడం ద్వారా. హైడ్రోఫోనిక్స్ అంటే ఏమిటి? సివిల్స్ 2000లో వచ్చినటువంటి ప్రశ్న. మృతిక అవసరం లేకుండా మొక్కలు పెంచే పద్ధతినే ఏమంటారు? హైడ్రోఫోనిక్స్ అంటారు. హెర్బేరియం అనేది ఒక FRO 2005లో వచ్చింది. 2005లో హెర్బేరియం అనేది ఒక ఏంది? ఎండు మొక్కల నమూనాలను భద్రపరిచే సంస్థను హెర్బేరియం అంటారు. తర్వాతి తరాలు వాటిని చూడడానికి అనుకూలంగా భద్రపరచడం ద్వారా దాన్ని హెర్బేరియం బుక్ అని అంటారు. మనం కూడా ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ చూసే ఉంటాం. కాఫీలో కలిపే చికోరీ పౌడర్ మొక్క ఏ భాగం నుంచి సేకరిస్తారు లేదా గ్రహిస్తారు? గ్రూప్ 1 2010లో వచ్చినటువంటి ప్రశ్న. ఇది వేరు నుండి, ఎక్కడి నుంచి? వేరు నుంచి తీసుకొని చికోరీ పౌడర్ యొక్క నమూనాను సేకరిస్తారు. రాడిష్ అనేది ఒక AEE 2009లో వచ్చినటువంటి క్వశ్చన్. మార్పు చేసిన వేరును రాడిష్ అంటారు. వేరు బుడిపెలు ఉన్న పంటలను ఎక్కువగా సాగు చేస్తే నేలల్లో స్థాపితమయ్యే మూలకం ఏది? వీడియో 1992లో వచ్చినటువంటి ప్రశ్న.
నత్రజని స్థాపితమవుతుంది వేరు బుడిపెలలో. ఎందుకు అక్కడ నత్రజని స్థాపితమవుతుంది అంటే అక్కడ బ్యాక్టీరియా నివసించడం ద్వారా అది బ్యాక్టీరియా నివసించి ఆ మొక్కకు నత్రజని అందిస్తుంది. ఆ మొక్క ఆ బ్యాక్టీరియాకి ఏమిస్తుంది అని అంటే రైజోబియం బ్యాక్టీరియా. ఆ రైజోబియం బ్యాక్టీరియాకు మొక్క ఏమందిస్తుంది? షెల్టర్ ఇస్తుంది. ఆ మొక్కకు రైజోబియం బ్యాక్టీరియా ఏమిస్తుంది అంటే నత్రజని సేకరించి ఇస్తుంది. దీన్నే సింబయాసిస్ అని కూడా అంటారు. ఇయ్యడం, తీసుకోవడం. మొక్కకి ఇది నత్రజని ఇస్తుంది, మొక్క దీనికి షెల్టర్ ఇస్తుంది. రైజోబియం బ్యాక్టీరియాని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది నత్రజని స్థాపితం చేస్తుంది వేరు బుడిపెలు. శనగ మొక్కలు ఎక్కువ చూస్తాం, వేరుశనగలు. అల్లం అనేది ఒక ఏంది చాలా ఎగ్జామ్లో అడిగిండు. గ్రూప్ 1 2003, గ్రూప్ 4లో కూడా అడిగిండు 1996. చాలా మంచి ప్రశ్న ఇది. కండ కలిగిన కాండం. అల్లం అనేది కండ కలిగిన కాండం. చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చిన్న ప్రశ్నలే కానీ. జెనెటిక్స్ అనే పదాన్ని ప్రతిపాదించింది ఎవరు? బేట్సన్ అనే వ్యక్తి జెనెటిక్స్ అనే పదాన్ని ప్రతిపాదించారు. ఆకుల ద్వారా జరిగే ట్రాన్స్పిరేషన్ ప్రక్రియలో పాల్గొనే నిర్మాణాలేవి? గ్రూప్ 2 2003లో వచ్చినటువంటి ప్రశ్న. స్టోమాటా అనేది ఆకుల ద్వారా జరిగే ట్రాన్స్పిరేషన్. మొక్కల్లో గాలి పీల్చుకోవడానికి వదలడానికి ఈ స్టొమాటా ముక్కులాగా పనిచేస్తుంది. ఆ పత్రాల్లో ఎక్కువ ఉన్నటువంటి వాటర్ కూడా బయటికి ఆవిరవ్వడానికి కూడా ఈ స్టొమాటో పనిచేస్తుంది. అందుకే దీనికి ట్రాన్స్పిరేషన్ ప్రక్రియ అంటారు. ఆకుల ద్వారా జరిగే ట్రాన్స్పిరేషన్ ప్రక్రియలో పాల్గొనే నిర్మాణాలు ఏవి అని అంటే స్టొమాటా. కుంకుమ పువ్వును మొక్క ఏ భాగం నుంచి సేకరిస్తారు? గ్రూప్ 1 1999. కీలాగ్రం నుంచి కుంకుమ పువ్వును సేకరిస్తారు. క్రింద పేర్కొన్న పత్ర రంధ్రాల ద్వారా నీరు బిందువుల రూపంలో స్రవితమవుతుంది. ఆ నిర్మాణాలను ఏమంటారు? హైడాథోడ్స్ అంటారు. ఏమంటారు? హైడాథోడ్స్ అంటారు. పీచర్ ప్లాంట్లోని ఏ భాగం పీచర్గా మార్పు చెందుతుంది? సివిల్స్ 2007, FRO 2009లో కూడా వచ్చినటువంటి ప్రశ్న ఇది.
ఏది? ఆకు. పీచర్ ప్లాంట్లోని ఏ భాగం పీచర్గా మార్పు చెందుతుంది అంటే ఆకు. క్రింది వాటిలో మాంసాహార మొక్క ఏది? సివిల్స్ 1996లో వచ్చినటువంటి ప్రశ్న. ఏది? నెపంతిస్, డ్రాసిరా, డయోనియా. ఇవన్నీ కూడా ఏ మొక్కలు? మాంసాహార మొక్కలకు ఉదాహరణ గుర్తుపెట్టుకోవాలి. జీవితకాలంలో కొన్ని మొక్కలు ఒకేసారి పుష్పిస్తాయి, వాటిని ఏమని పిలుస్తారు? గ్రూప్ 4 2010లో వచ్చినటువంటి ప్రశ్న. మోనోకార్పిక్. మోనో అంటేనే వన్, సింగిల్. జీవితకాలంలో కొన్ని మొక్కలు ఒకేసారి పుష్పిస్తాయి, అందుకే మోనోకార్పిక్ అని అంటారు. మోనో అంటేనే సింగిల్, డై అంటే రెండు. అతిపెద్ద పుష్పం ఏది? 2004 గ్రూప్ 4లో 2010లో వచ్చినటువంటి ప్రశ్న. అతిపెద్ద పుష్పం ఏది? ఏది? రఫిల్షియా అనేది అతిపెద్ద పుష్పం. వీడియో కొంచెం లెంత్గా ఉంటే తప్పకుండా మొత్తం చూడండి. పప్పు ధాన్యాల్లో ప్రధానంగా ఉండే పోషక విలువలేవి? AEE 2009లో వచ్చినటువంటి ప్రశ్న. మాంసకృత్తులు పప్పు ధాన్యాల్లో విలువ ఉండిగా చెప్పవచ్చు. సుగంధ ద్రవ్యంగా ఉపయోగపడే లవంగం అనేది ఒక DL 2012లో వచ్చినటువంటి ప్రశ్న. ఎండిన విప్పరాని పూమొగ్గగా సుగంధ ద్రవ్యంగా ఉపయోగపడే లవంగాన్ని ఏమని చెప్పవచ్చు? ఎండిన విప్పరాని పూమొగ్గగా చెప్పవచ్చు. 20వ ప్రశ్న చూడండి. చందన వృక్షం శాస్త్రీయ నామం. పేపర్ టఫ్గా వచ్చినట్టయితే ఈ విధమైనటువంటి క్వశ్చన్ కూడా అడగవచ్చు. గ్రూప్ 4 2002లో అడిగినటువంటి ప్రశ్న ఇది. సాంటాలం ఆల్బమ్ చందన వృక్షం యొక్క సైంటిఫిక్ నేమ్గా చెప్పవచ్చు. ఈ వీడియోలో 20 క్వశ్చన్లు డిస్కస్ చేయడం జరిగింది. మొత్తం 70 ప్రశ్నలు ఉన్నాయి. పార్ట్ 2 కూడా వస్తుంది, తప్పకుండా చూడండి, లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు.